ఒకసారి బుద్ధుడు తన శిష్యులతో కలిసి ప్రయాణిస్తున్నాడు. వారు ఒక నది దగ్గరగా వెళుతుండగా బుద్ధుడు ఒక శిష్యుడిని చూసి, ఆ నది నుండి కొంచెం నీళ్లు తీసుకురా అని చెప్పాడు. ఆ శిష్యుడు నది దగ్గరకు వెళ్ళాడు. కాని అప్పుడు ఒక ఎద్దుబండి దాటినందున నీరు అంతా మడ్డితో కలిసి మురికిగా మారింది. అతను తిరిగి వచ్చి, గురువుగారూ, నీరు చాలా మురికిగా ఉంది, తాగడానికి పనికిరాదు అని చెప్పాడు. కొంతసేపటికి బుద్ధుడు అతనిని మరోసారి నీళ్లు తెమ్మని పంపించాడు. అతను మళ్లీ వెళ్ళి చూశాడు. నీరు ఇంకా మురికిగానే ఉంది. అతను తిరిగి వచ్చి, ఇప్పటికీ శుభ్రంగా లేదు అని చెప్పాడు. మరికొంత సమయం గడిచిన తరువాత బుద్ధుడు మళ్లీ అతనిని పంపించాడు. ఈసారి అతను నది దగ్గరకు వెళ్ళినప్పుడు మట్టి అంతా కిందకు వదిలిపోయి నీరు స్పష్టంగా శుభ్రంగా కనిపించింది. అతను తన పాత్రను నింపుకొని వచ్చి బుద్ధునికి ఇచ్చాడు. బుద్ధుడు నీటిని చూసి చిరునవ్వుతో అడిగాడు, నీరు శుభ్రం కావడానికి నువ్వు ఏమి చేశావు? శిష్యుడు చెప్పాడు, నేను ఏమీ చేయలేదు గూరూ, కేవలం వేచి ఉన్నాను. అప్పుడు బుద్ధుడు చెప్పాడు, అదే నిజం. మన మనసు కూడా ఇలానే పనిచేస్తుంది. మనసు కలతపడినప్పుడు దాన్ని బలవంతంగా ఆపద్దు. శాంతిగా ఉండని, సమయం ఇవ్వు. మట్టి ఎలా కిందకూరి నీరు స్వయంగా తేలికపడుతుందో, మనసు కూడా అలా స్వయంగా స్పష్టమవుతుంది. ఈ అందమైన కథ నచ్చితే మరిన్ని ఇలాంటి ప్రేరణాత్మక వీడియోల కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చెయ్యండి.